శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయంలో పనిచేయాలని ప్రతి ఒక్క ఉద్యోగి కలలు కంటారు. ఒక్కసారి శాశ్వత ఉద్యోగి ఇక్కడ విధులు నిర్వహిస్తే బయటి దేవాలయాలకు వెళ్లే ప్రసక్తే ఉండదు. ఏళ్ల తరబడి విధులు నిర్వహిస్తున్న వారికి ఎటువంటి బదిలీలు ఉండవు. ఒకవేళ బదిలీలు ఉన్నా కొంతకాలం మాత్రమే. ఆ తర్వాత యథావిధిగా మళ్లీ శ్రీశైల దేవస్థానంలోనే విధులు నిర్వహించేందుకు మక్కువ చూపుతారు. పనిచేసే శాఖల్లో అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఏసీబీ కేసుల్లో ఇరుక్కొని రాజకీయ పైరవీలతో బయటపడుతూ తిరిగి అక్కడే పోస్టింగులు వేయించుకుంటూ కాలం గడుపుతున్నారు.
కైలాసంగా విరాజిల్లుతున్న శ్రీశైల మహాక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత అంత ప్రాముఖ్యత చెందింది. అయితే ఇక్కడ ఈ పరిపాలనా విభాగంలో ఏళ్ల తరబడి ఇక్కడ పనిచేస్తున్న ఉద్యోగులకు స్థానచలనం లేక అక్రమాలకు తావిస్తూ ఏసీబీ కేసులను సైతం ఇక్కడ ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. అయితే ఈ యొక్క ఉద్యోగస్తుల స్థానచలనంపై hmtv మీకు అందిస్తుంది ప్రత్యేక కథనం.
శ్రీశైలం దేవస్థానం ఉద్యోగులు రాజకీయాలతో అంటకాగుతూ ఉండడంతో వారిని కదిలించడం ప్రభుత్వానికి సాధ్యం కాదు అనే ప్రశ్న తలెత్తుతోంది. ఏళ్ల తరబడి తిష్టవేసి అవినీతి అక్రమాలకు పాల్పడడం, ఒకవేళ బదిలీ చేసినప్పటికీ పైరవీలు చేసి మళ్లీ తిరిగి రావడం వంటి సంఘటనలు షరామామూలయ్యాయి. 2 ఏళ్ల క్రితం అలా బదిలీపై వెళ్లారు, ఇలా వచ్చేశారు. ఏళ్ల తరబడి దేవస్థానంలో తిష్టవేసి చక్రం తిప్పుతున్నారు. ఫెవికాల్ ఉద్యోగులుగా కీర్తి గణించిన వీరు తాము చెప్పిందే వేదం అన్నట్లుగా వ్యవహరిస్తున్న తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 2 ఏళ్ల క్రితం సాధారణ బదిలీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం 5 ఏళ్ల సర్వీస్ పూర్తయిన ఉద్యోగులను బదిలీ చేసింది. సుమారు 50 మంది ఉద్యోగులను ఇతర దేవస్థానాలకు బదిలీ చేస్తూ దేవాదాయ శాఖ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఇతర దేవస్థానాలకు బదిలీ అయిన శ్రీశైల దేవస్థాన ఉద్యోగులు తమకు పట్టనట్టుగా 2-3 నెలల్లోనే డిప్యూటేషన్పై తిరిగి తమ సొంత దేవస్థానం అన్నట్టుగా శ్రీశైలానికి వచ్చేశారు.
దర్శనం బాగానే జరిగింది, బాగానే ఉన్నాయి అంతా. కానీ ఇక్కడ కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే ఉద్యోగస్తులు ఇక్కడే బదిలీలు లేకుండా ఉండడం వల్ల కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి, అక్రమాలకు కూడా తావు ఉంటుంది. వాళ్ళని కొంచెం బదిలీ చేస్తూ అటు ఇటు మార్చుతూ ఉంటే వాళ్ళకు కూడా అవకాశం ఉండకుండా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి చూసి వాళ్ళకి ఇక్కడ ఏంటి ఎలా చేసుకోవచ్చు, ఎలా తీసుకోవచ్చు డబ్బు అనేది వాళ్ళకు ఖచ్చితంగా అర్థమవుతుంది. బదిలీలు ఉంటే మాత్రం వాళ్ళు కొంచెం చేంజెస్ ఉంటుంది, భక్తులకు కూడా మంచి సౌకర్యాలు ఉంటాయి.
శ్రీశైల దేవస్థానంలో మొత్తం 245 మంది రెగ్యులర్ ఉద్యోగులు విధులు నిర్వహిస్తున్నారు. 1600 మంది కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. గతంలో సుమారు 40 మందికి ఉద్యోగులు బదిలీ చేశారు. కానీ 37 మంది ఉద్యోగులు డిప్యూటేషన్పై మళ్లీ శ్రీశైలానికి తిరిగి వచ్చేశారు. దీంతో మళ్లీ అవినీతి పెరిగిందని భక్తులు వాపోయారు.
దర్శనం అయితే బాగా అయింది, కానీ కాకపోతే ఇక్కడ ఎప్పటి నుంచో చేస్తున్న ఉద్యోగులు వాళ్ళని వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ చేసి ప్రజలకు ఇంకా సౌకర్యాలు కలిగించి బాగా చేస్తే బాగుండు. ఇక్కడ ఎప్పటి నుంచో చేస్తున్న ఉద్యోగులు కరప్టెడ్కి ఫాలో అవుతా భక్తుల్ని కొంచెం అసౌకర్యంగా పాలిస్తున్నారు. అది కాకుండా ఉద్యోగుల్ని 2-3 సంవత్సరాలకు ఒకసారి, 4-5 సంవత్సరాలకు ఒకసారి బదిలీ చేస్తా వేరే టెంపుల్కి అటు ఇటు చేస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది.
తాజాగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని శాఖలకు బదిలీ నోటిఫికేషన్ ఇవ్వడంతో మళ్లీ తమ ఆధిపత్యాన్ని చాటుకునే పనుల్లో ఉద్యోగులు నిమగ్నమయ్యారు. డిప్యుటేషన్ రద్దు కాకుండా తమ పలుకుబడిని ప్రయోగిస్తున్నారు అనే ఆరోపణలున్నాయి. ఏళ్ల తరబడి పాతుకుపోయిన ఉద్యోగులను బదిలీ చేయాలని రాజకీయ పైరవీలకు తావు లేకుండా నిష్పక్షపాతంగా బదిలీలు చేపట్టి దేవస్థానం అభివృద్ధికి పాటుపడాలని, డిప్యుటేషన్ రద్దు చేసి మార్పులు తేవాలని భక్తులు, ప్రజా సంఘాల నాయకులు ఉన్నతాధికారులను కోరుతున్నారు.
రాజకీయ నాయకులను ప్రసన్నం చేసుకొని యథాస్థానానికి మళ్ళీ ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఎన్నో అక్రమాలకు, అన్యాయాలకు పాల్పడుతున్నారు. అలాగే శ్రీశైల దేవస్థానాన్ని కూడా గండి కొడుతున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఏది ఏమైనప్పటికీ సాధారణ బదిలీలో ఈ యొక్క శాశ్వత ఉద్యోగులను సైతం ఇక్కడ బదిలీ చేయాలంటూ భక్తులు గట్టిగా కోరుతున్నారు. కెమెరామెన్ వెంకట్తో శ్యామ్, hmtv, Srisailam, Nandyal జిల్లా.